చంద్రబాబు గారు దావోస్ మీటింగ్కి వెళ్ళారు, లోకేష్ గారు కానీ revanth reddy గారు కానీ. సో దీనివల్ల మనకి ఏపీకి ఏమైనా పెట్టుబడులు రావచ్చు అంటారా?
ఇప్పుడు దావోస్ అనేది పారిశ్రామికవేత్తల సమావేశము.
ఉమ్,
అక్కడ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు వస్తారని ఏపీ ప్రభుత్వం తరపున చంద్రబాబు, లోకేష్ గారు పోయినారు.
ఉమ్, ఉమ్, అవును.
telangana ప్రభుత్వం తరపున revanth reddy, శ్రీధర్ బాబు పోయినట్టున్నారు.
revanth reddy గారు, ఉమ్,
అంటే పెట్టుబడులను అట్రాక్ట్ చేయాలని ఇటు telangana కు కానీ అటు ఆంధ్రాకు కానీ పెట్టుబడులు ఆకర్షించాలని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎంఓయూలు చేసుకుంటారు ఇటువంటి సమావేశాల్లో చాలామంది ఎంఓయూలు చేస్తుంటారు.
ఉమ్, అవును. ఉమ్,
కానీ ఎంఓయూలు చేసినంత మాత్రాన ఈ పెట్టుబడులు వచ్చినట్టు కాదు.
ఉమ్,
ఏవో కొన్ని అరాకొర వస్తాయి, మిగతాటి ఎన్ని ఊరికి ఎంఓయూలు కానీ నిలబడిపోతాయి.
ఆ, ఉమ్,
ఇవి మరి వీటి పెట్టుబడుల వల్ల సంపద పెరుగుతుంది అనేది చంద్రబాబు గారికి ఒక ఆలోచన, ఒక సరళి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే ఇప్పుడు మీరు hyderabad లో చూడండి, ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీ బాగా అభివృద్ధి చెందింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో.
ఉమ్, అవును. ఉమ్,
చేరిన ఏం పే చేస్తారు వాళ్ళు ట్యాక్స్ను?
ఉమ్,
మామూలుగా ఇన్కమ్ కార్పొరేట్ ట్యాక్స్ పే చేస్తారు, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పోతుంది.
అవును. ఉమ్,
ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఉంటే కస్టమ్స్ డ్యూటీ, అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పోతుంది.
ఉమ్, ఉమ్,
సెంట్రల్ జిఎస్టీ, ఇంతకుముందు ఎక్సైజ్ డ్యూటీ అంటాను, ఇప్పుడు సెంట్రల్ జిఎస్టీ అయింది, అది కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పోతుంది.
ఉమ్, ఉమ్,
తర్వాత రాష్ట్రానికి వచ్చేది స్టేట్ జిఎస్టీ. సరే, ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీలో తయారైన మందులు వారు విజయవాడలో అమ్మినారనుకో, అది ఏపీకి పోతాయి స్టేట్ జిఎస్టీ.
ఉమ్, ఉమ్,
బాంబేలో అమ్మినారనుకోండి, అది మహారాష్ట్ర గవర్నమెంట్కి పోతుంది. ఇక్కడ వచ్చే ఆదాయం ఏమిటింది?
ఉమ్, అవును.
ఏమీ లేదు పన్ను రూపంలో అయితే.
ఉమ్,
కాకపోతే ఏదో ఉపాధి కోసం 10 మంది ఉద్యోగస్తులు చేరినప్పుడు వారు మామూలుగా ప్రతి ఒక్కరూ జిఎస్టీ కడుతున్నారు కదా, ఉదయం నుంచి రాత్రి పడుకునేటంత వరకు, పుట్టినప్పటి నుంచి సచ్చినంత వరకు ఈ జిఎస్టీ అనేది అన్ని వస్తువుల మీద ఉంది.
ఉమ్, <laughs> అవును. అవును.
ఆ వినిమయ వస్తువుల మీద వచ్చే జిఎస్టీ ఆదాయం రావాల్సిందే కానీ అంతకంటే వారి సంపద క్రియేట్ అయ్యేది లేదు, పాడు లేదు.
ఉమ్, ఉమ్,
అది ఒక అభిప్రాయం. ఏదో పెట్టుబడులు తెచ్చినాము, 10 మందికి ఉద్యోగాలు కల్పించినామని చెప్పుకునేదానికి పనికొస్తుంది కానీ రాష్ట్ర ఆదాయం పెంపుదలకు పెద్ద దోహదకారి కాదు.
ఉమ్, ఉమ్,
సరే, వీళ్ళు పోయినారు, కొన్ని ఎంఓయూలు చేసుకోవచ్చు కొందరితో, అవి ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో తుదొక్కుతారు.
ఉమ్, ఉమ్. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎంతో డెవలప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు చేయలేకపోతున్నారు. అదేవిధంగా అసలు ఎంతవరకు తీసుకెళ్ళరు రాగలరు అంటారు?
అది వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
hyderabad అభివృద్ధి అనేది అన్ని రాష్ట్రాల వారు అయితేనేమి, అందరు వ్యాపారవేత్తలు అయితేనేమి, ఇక్కడ hyderabad అంటే బెంగళూరు తర్వాత hyderabad కు వస్తున్నారు.
అవును.
వాతావరణం కానీ ఇతర కారణాల వల్ల కానీ ఈడ అన్ని కులాల వారు, అన్ని మతాల వారు సహజీవనం చేసేదానికి అవకాశం ఉంది. వ్యాపారాలు చేసుకునే దానికి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు అభివృద్ధి చేసిందే కదా hyderabad.
అవును.
ప్రభుత్వం అభివృద్ధి చేసినట్టు ఏమున్నాయి? ప్రభుత్వం అభివృద్ధి చేసినది ఇంతకుముందు ఏదో సెక్రటరేట్ కొంచెం చేసినారు, దాన్ని కూలగట్టి కొత్త సెక్రటరేట్ కట్టినారు అనుకోండి.
అవును.
తర్వాత అసెంబ్లీ భవనం అయితే పాత భవనం ఉన్నది, కొత్తది ఒకటి శాసనసభ్యులకు కొత్త భవనం కట్టినారు. ఇంకా పోతే ఏదో ఉద్యోగస్తులకు కాలనీలు కట్టినారు. శ్రీనగర్ ఈ కాలనీ అయితేనేమి, పంజగుట్ట కాలనీ అయితేనేమి, ఇటువంటి కాలనీలే కడతారు. కానీ పెద్దగా ప్రభుత్వం పెట్టుబడులు పెట్టి చేయగలిగింది ఏమి లేదు. రోడ్లు అంటారా జిహెచ్ఎంసీ వేస్తారు, కాకపోతే అంతో ఎంతో క్యాపిటల్ ఇవ్వచ్చు జిహెచ్ఎంసీకి, అంతేగాని అంత మేరకు. కానీ జిహెచ్ఎంసీ కట్టింది అంటే కనుక అది ప్రజలు కట్టే పన్నుల నుంచి వచ్చే ఆదాయమే కదా. ఇది ఒక ప్రభుత్వం ఒక పట్టణాన్ని అభివృద్ధి చేస్తారనేది ఏదో మౌలిక సదుపాయాలు కొన్ని క్రియేట్ చేయొచ్చు, కానీ మంచినీటి సౌకర్యము, రోడ్లు ఇటువంటి చేయొచ్చు. కానీ పెట్టుబడులు కానీ వ్యాపారాలు కానీ పెరగాలంటే ఆ ప్రాంతం అనువుగా ఉండాలి. అనువుగా లేనిది పెరగదు.
అదేవిధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ వచ్చి 6 to 7 months అవుతుంది. అసలు బాగానే చేస్తున్నారంటారు, ఎలా ఉంది అసలు చంద్రబాబు గారి పరిపాలన?
ఇప్పుడు గతంలో 5 సంవత్సరాల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలని పెట్టారు. వాటికి ఏపీ ప్రభుత్వానికి వస్తున్న ఆదాయం సరిపోక అప్పులు కూడా చేశారు. ఆ అప్పులు దాదాపు 7 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు అంటున్నారు.
అవును.
అటువంటి దానికి వడ్డీలు కట్టడానికి 55,000 కోట్లు పోతుంది. 50,000 కోట్లు పోతే ఇంకా 1,30,000 కోట్ల ఆదాయంలో 50,000 కోట్లు పోతే ఇంకా శాలరీస్ పెన్షన్స్ పోవాలి. 60% శాలరీస్ పెన్షన్స్. అభివృద్ధికి కానీ సంక్షేమ కార్యక్రమాన్ని తక్కువ అమౌంట్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమలు చేయాలంటే నిధులు కావాలా. గతంలో అప్పులు తెచ్చినారు కాబట్టి ఇప్పుడు అప్పులు పుట్టాలంటే కూడా కొంచెం కేంద్ర ప్రభుత్వ FRMB act కానీ ఇవన్నీ అడ్డంకులు వస్తాయి. ఆయన అప్పు తేటము, ఇంకా ఏదో మిగిలిన సంక్షేమ కార్యక్రమాలు చేయాలా, అమలు చేయాలా. సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయకపోతే చూడబ్బా ఆడిన మాట తప్పినారు అని చెప్పి ప్రజల్లో చెడ్డ పేరు వస్తుంది. ఒకవేళ సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేసినా మళ్ళా రాష్ట్రంలోకి అధికారంలోకి వస్తుంది అనేది అది గ్యారంటీ లేదు. ఎందుకంటే నవరత్నాలు అని చెప్పి ఆయన అమలు చేసిన తుదకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూలిపోయి 11 సీట్లకు పరిమితం కావాల్సి వచ్చింది.
అవును.
మరి ఏమవుతుందంటే సంక్షేమ కార్యక్రమాల్లో కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. మీరు నేను ఆర్థికంగా సమానంగా ఉంటాము, కానీ నా కుమారుడు ఏదో ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు అనర్హుడు అంటారు. ఎకనామిక్గా చూసుకుంటే నువ్వు నేను ఒకటే అంటావు. నీకేమో ఏదో ఒక ఉపాధి వస్తుంది, సంక్షేమ కార్యక్రమం అబ్బుతుంది, నాకు అబ్బదు. అటువంటప్పుడు ఈర్షపడే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వ్యతిరేకం. నువ్వు సంతృప్తి పడైనా నాకు వచ్చింది కదా అని అనుకుంటావా అంటే, మీరేమనుకుంటున్నారు, లబ్ధి పొందిన వారు ఏమనుకుంటున్నారంటే ఈ జిఎస్టి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి తెలిసిపోతుంది పన్ను కడుతున్నామని. పన్ను కట్టినప్పుడు ఏం మా డబ్బు మాకు ఇచ్చినారు అని అంటారు. అందులో ధన రాజకీయం కూడా వచ్చింది.